ప్రియమైన Secret history TV యూట్యూబ్ వీక్షకులకు హృదయపూర్వక నమస్సులు. చాలా చాలా రోజులైంది వీడియోలు చేసి, ఇక రెగ్యులర్గా చేస్తాను. ఎందుకంటే Pawan kalyan గారిని ఎవరు విమర్శించినా సీక్రెట్ హిస్టరీ దాన్ని వాళ్ళ అంతు చూడడానికి ముందు ఉంటుంది. ఈరోజు తొలి ఏకాదశి, ఈరోజు ముందు వచ్చిన నా ముందు ముందు మళ్ళీ సీక్రెట్ హిస్టరీ తిరిగి వీడియోలు చేయడము. తొర్రిపల్ల నాని, ఆళ్ళ వెంకటరామయ్య అలియాస్ తొర్రిపల్ల నాని, ఆడు Janasena పార్టీని నిన్న టెంట్ హౌస్ పార్టీ అన్నాడు. అరే నాని, గతంలో కూడా నీ గురించి ఒక వీడియో చేసిన. మీ మచిలీపట్నంలో ప్రజలు మీ నాన్న ఒక పాపం ఒక హెడ్ నర్సుని ఉంచుకొని, విక్టోరియా అనే ఆమెను ఉంచుకొని ఆమెను అన్యాయం చేస్తే ఆమె చాలా ఇబ్బందులు పడి చనిపోయిన తర్వాత తర్వాత నువ్వు మీ నాన్నకు భిన్నంగా తయారు చేసినావు. పాపం నువ్వు ఆ విధంగా చేస్తే నేనేం అనడం లేదు, నేను ఎదుటి ఆడవాళ్ళని నేను చాలా గౌరవిస్తాను. కానీ మీ మచిలీపట్నం జనాలు ఏమంటున్నారు, ఈ తొర్రిపల్ల నానిగాడి పిల్లము ఓ డాక్టర్తో జంప్ అయిపోతే మాజీ ఎంపీ కొల్లి కొనకళ్ళ నారాయణ సర్దుబాటు చేసి తీసుకొచ్చిరని. పాపం ఆమె మీద నువ్వు పగతోని ఆమె మీద బియ్యానికి రైస్కు సంబంధించిన వ్యాపారం చేసినావు, ఆమె మీద నువ్వు అవకతవకలు పాల్పడితే ప్రభుత్వం మీ భార్యకు నోటీస్ ఇస్తే ఆమె ఏదో ముందస్తు బెయిల్ మీద ఉన్నట్టు ఉంది. నువ్వు Pawan kalyan గారిది టెంట్ హౌస్ పార్టీ అని, Pawan kalyan గారిని ఏదో డైలాగులని విమర్శించే ముందు Pawan kalyan దగ్గర ఏకలవై భక్తులు ఉంటారని గుర్తించు. నువ్వు ఒక్క చేయి చూపిస్తే కోట్లాది చేయిలు నిన్ను చూపిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే నువ్వు Pawan kalyan గారిని విమర్శించినావు అంటే నీ వెనుక ఎవడు ఉండి ఏ సైకోగాడు ఉండి చేయిస్తుండో అర్థం చేసుకోవచ్చు. వా నువ్వు సైకోగాడి మీద చూపిస్తున్న భక్తి తాళి కట్టిన నీ భార్య మీద చూపిస్తే పాపం ఆమె వేరేళ్ళు వెంబడి లేచిపోదు కదరా తొరిపల్లోడా. కాబట్టి నీకు ఒకటే చెప్తున్నా, ముందు నీ ఇంట్లో నీ భార్యని సక్రమంగా పెట్టుకో, తర్వాత రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడు, ఆ తర్వాత Janasena పార్టీ గురించి మాట్లాడు. అంతేగాని నువ్వు మాటి మాటికి వచ్చి చూస్తే పాప మళ్ళీ ఆ పాప మహా ఇల్లాలు ఎవరితో నన్ను జంప్ అయిపోతుందో ఏమో తొరిపల్ల నానోడో చూసుకో. ఇక రెండోది, ఒకటి పాపము Botsa satyanarayana అంటాడు, వాడేదో తాట తీస్తారంట. Pawan kalyan గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ Pawan kalyan గారు, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు జనాల్లో వస్తే తాట తీస్తారంట. అరే బాబు, నువ్వు ఏం భాష మాట్లాడుతున్నావో నీకే తెలియదు. నీ భాష ఆ జింగ్పింగానికి ఇంకోటికి ఎవరికి అర్థం కాదు. అసలు తెలుగు వాళ్ళకు నువ్వు అర్థమే కావు. మా ఇప్పుడు మా కా తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ నాయకుడు వి హనుమంతరావు, ఆయన పెట్టిన భిక్ష యూత్ కాంగ్రెస్ అనే భిక్షతో స్టార్ట్ అయ్యి దొంగసారా వ్యాపారం చేసి, తర్వాత సినిమా వాళ్ళకు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ రక్తాన్ని వడ్డీ రూపం పీల్చినట్టు పీల్చి పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి దాన్ని ఒక వేదిక తీసుకొని పెద్ద మనిషి అనే ముసుగులో ఎక్కడ చూడు ధన రాజకీయాలు, డూప్లికేట్ విస్కీ రాజకీయాలు చేసే నువ్వు కూడా దేహశుద్ధితో మాట్లాడితే ఇట్లరా? ముందు Botsa satyanarayana అలియాస్ నత్తి సత్యనారాయణ, విశా విజయనగరం జిల్లాని నీ కుటుంబం గుప్పిట్లో పెట్టుకున్నావు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు. నీ పెళ్ళాము, నీ తమ్ముడు, నువ్వు, ఇక చాలా మొత్తం జిల్లాలో ఒక నియర్ జింగ్పే జీవడం నార్త్ కొరియా వాడు వాడు ఉన్నాడు, వాడు లావుటోడు, వాళ్ళ లెక్క చేసినావు. ఈరోజు నీకు భాష రాదు, నీకు మాట్లాడడం రాదు, కానీ ఈరోజు నువ్వు కూడా దేహశుద్ధి చేస్తారు అంటున్నావు. నువ్వు ఎన్నిసార్లు ఎవరితో దెబ్బలు తిన్నావో నాకు ఫోన్ చేయి, నేను చెప్తా. జయ బొత్స సత్యనారాయణ అంటాడు, నత్తి సత్యనారాయణ అంటాడు, అర్థం కాని భాష మాట్లాడేటోడు వాడేదో అర్థం కాని భాష ధన రాజకీయాలు చేసే నువ్వు, అక్రమ సారాయి వ్యాపారంతో ఎంతోమంది వ్యా ప్రాణాలు తీసుకున్న నువ్వు కూడా ఎంత నీచమైన రాజకీయాలు చేసి ఆ స్థాయికి వచ్చినావో తెలుసు. అమ్మాయిల్ని అమ్మాయిల్ని ఆడవాళ్ళని ఎవరికి తార్చినావో కూడా నేను లిస్టుతో చెప్తా. ఏ ప్రొడ్యూసర్ ఫైనాన్స్ ఇచ్చి సినిమాలో వాళ్ళ రక్తం పీల్చినావో చెప్తా. ఎంతమంది మరణానికి కారణమైనవో నేను వివరాలు చెప్తా. నువ్వు దేహశుద్ధి గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు స్టార్ట్ అయింది బిడ్డ. Pawan kalyan గారికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా ఒక్కొక్క నా కొడుకుకు, ఒక్కొక్క ముంజా కొడుకుకు ఇస్తుంది ఇక సీక్రెట్ హిస్టరీ కాసుకోర్రి. ఎందుకంటే పాపం పండేంతవరకు నేను అనుకోవచ్చు. కూటమి సక్ బాగుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, Pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, బ్రహ్మాండంగా కూటమి పరిపాలన చేస్తుంది. ఒక యజ్ఞం జరుగుతుంటే రాక్షసులు ఆ యజ్ఞంలో రక్తం పోసి యజ్ఞభంగం చేయాలనుకున్నట్టు మీరు రాక్షసులు లెక్కొచ్చారు. సరే, వాళ్ళ పరిపాలనలు చేస్తారు. Pawan kalyan గారికి అజ్ఞాత భక్తుడిగా, ఏకలవ్య భక్తుడిగా Pawan kalyan గారిని, కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఎవ్వడు విమర్శించినా ఖబర్దార్ కొడగల్లారా, సీక్రెట్ హిస్టరీ ఉంది. ముఖ్యంగా నాకు బలాన్ని ఇవ్వాలి అనుకుంటే దయచేసి సీక్రెట్ హిస్టరీని సబ్స్క్రైబ్ చేయండి. జై Janasena, జై హో Pawan kalyan, జై హో నాదెండ్ల మనోహర్. నమస్తే.